హాయ్ ఫ్రెండ్స్, ఈసారి కప్పనంది అని సంబరాలు అయితే చేసుకున్న ఆర్సీబీ ఫ్యాన్స్కు చాలా విషాదకరమైన వార్త చెప్పబోతున్నాను. అసలు ఈ ఇన్సిడెంట్ను ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో అర్థం కావడం లేదు. ఇలాంటి దుర్ఘటనలు ఎవరిని అకౌంటబుల్ చేయాలో అర్థం కావడం లేదు. ఎవరి టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తాం. మంగళవారం రాత్రి 18 ఏళ్ల తర్వాత ఆర్సీబీ పంజాబ్ సూపర్ కింగ్స్ను ఓడించి ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్లో అయితే గెలిచింది, కప్పు కొట్టింది. ఇక కర్ణాటకలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ సంబరాలు చేసుకున్నారు. ఇక ఈవెన్ ఈ మ్యాచ్లో మాజీ ఇక ప్రైమ్ మినిస్టర్ రేవంత్ సుశాంత్ కూడా వచ్చారు. అండ్ 17 సంవత్సరాల తర్వాత అన్ని ఐపీఎల్ ఈవెంట్లో ఆర్సీబీ టైటిల్ కొట్టకపోవడంతో ఇన్ని ఆర్సీబీ రోజులు ఈ ప్రపంచంలో చాలామంది ట్రోల్ చేశారు. ఇక 18 సీజన్లో గెలిచేసరికి కొంతమంది extreme RCB cricket fans extreme ఎమోషన్స్కి అయితే గురయ్యారు. మంగళవారం రాత్రి నుండి పార్టీ స్టార్ట్ చేశారు. ఇక్కడ రెగ్యులర్ ఆర్సీబీ ఫ్యాన్స్కి ఎక్స్ట్రీమ్ ఆర్సీబీకి మధ్య ఎంతో డిఫరెన్స్ ఉంది. ఇక రెగ్యులర్ ఫ్యాన్స్ ఏంటంటే హ్యాపీగా ఫీల్ అయ్యారు అంతే, అరిచారు, గోల పెట్టారు, క్రాకర్స్ కూడా కాల్చారు వాటిలో. ఇక హ్యాపీ ఫీల్ అయ్యారు, కడుపు నిండా తిన్నారు. నెక్స్ట్ రోజు ఆఫీసర్స్కు వెళ్ళిపోయారు. కానీ ఎక్స్ట్రీమ్ ఆర్సీబీ ఏం చేసిందంటే చెప్తానండి. ఆర్సీబీ కప్పు కొట్టిన తర్వాత కర్ణాటకలో సిద్ధరామయ్య గారి ప్రభుత్వం ఆర్సీబీని మేనేజ్మెంట్ కలిసి బెంగళూరులో ఒక విక్టరీ ప్యారేడ్ను ప్లాన్ చేశారు. సో ఈ ప్యారేడ్ను వెన్స్డే అయితే ఉదయం 7:30 గంటలకైతే స్టార్ట్ చేశారు. ఇక ఆర్సీబీ యాక్చువల్ ఎలాగైనా ట్యూస్డే లేట్ నైట్గా మ్యాచ్ చూసి అందరూ విరాట్ కోహ్లీ కోసం లేట్ నైట్ వరకు మ్యాచ్ చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి పడుకున్నాం. సో వెన్స్డే కొంచెం లేట్గానే లేచాం. అయితే ఇలాంటి విక్టరీ ప్యారేడ్ ఉంటుందని చాలామందికి తెలియదు. ఇన్ఫ్యాక్ట్ ఇలాంటి పెరేడ్ ఆర్సీబీ మేనేజ్మెంట్ కర్ణాటక ప్రభుత్వంతో కలిసి ప్లాన్ చేస్తుందన్న విషయం ఐపీఎల్ మేనేజ్మెంట్ కూడా తెలియదంట. ఈ బీసీసీఐ కూడా తెలియదు. సో కర్ణాటక ప్రభుత్వం యొక్క ప్లాన్ ఏంటి? వెన్స్డే ఆర్సీబీ ప్లేయర్స్ని విధానసౌధకు అయితే తీసుకొచ్చారు. ఈ విధానసౌధ నుండి chinnaswamy stadium వరకు దాదాపు 1.6 కిలోమీటర్ వరకు అయితే బస్సులు ఊరేగింపు చేశారు. ఓపెన్ టాప్ బస్సులో ఆర్సీబీ ప్లేయర్స్ పెరేడ్ చేస్తారు. ఆ సాయంత్రం చిన్నస్వామి స్టేడియంలో అయితే chief minister and DCM DK Shivakumar గారు ప్లేయర్స్ని సన్మానిస్తారనమాట. ఆ తర్వాత విరాట్ కోహ్లీ స్పీచ్తో ఈవెంట్ని అయితే ఎండ్ చేస్తారు. Is for the plan ఇది. ఇక హెచ్ఎల్ ఎయిర్పోర్ట్ ల్యాండ్ అయ్యారు. సో అక్కడి నుంచి వీళ్ళని డిఎంకే డీకే శివకుమార్ అయితే రిసీవ్ చేసుకున్నారు. ప్రజలు పెద్ద మొత్తంలో విధానసౌధపూర్కి అయితే వచ్చారు అక్కడికి. ఇక్కడ ప్రభుత్వం 35,000 మంది వస్తారు అనుకున్నారు, కానీ 3 లక్షల మంది వచ్చారు. ఓవర్ క్రౌడ్ అయిపోయారు. వీళ్ళు చిన్నపిల్లలు, ఆడపిల్లలు కూడా ఉన్నారు. విధానసౌధలో అయితే సిద్ధరామయ్య గారు గెహ్లాండ్ ఆర్సీబీ ప్లేయర్స్ని అయితే గెలిచారు. 4 o'clock victory ఊరేగింపు పెరేడ్ స్టార్ట్ అవ్వాలి, కానీ 3 గంటలకు చిన్నస్వామి స్టేడియంలో అన్ని గేట్స్ ప్రజలకు కిక్కిరిసిపోయారు. ఈ ఫోటో చూడండి, ఈ మెటల్ గేట్స్ని ఎలా బద్దలు కొడుతున్నారు. స్టేడియం కెపాసిటీ 35,000, కానీ వచ్చింది 3 లక్షల మంది. ఒక్క వీడియోలో అయితే ఒక ఫ్యాన్ ఈ పైన ఇంకొక ఫ్యాన్ తొక్కుకుంటూ పోతున్నాడు. ఈ గేట్స్ క్లోజ్డ్ ఉన్నాయి. ఇక ఫ్యాన్స్ క్లోజ్ అయినాయి. ఇక ప్రజలు కంట్రోల్ చేయడానికి పోలీసులు కూడా లాఠీ చార్జ్ చేశారు.
సమ్వేర్ ఈ కేసు అండ్ కొంతమందికి ఊపిరాడక తొక్కిసలాటలు అయితే 11 మంది చనిపోయారు, 33 మంది గాయపడ్డారు. ఇక సిపిఆర్ ఇస్తున్నారు, కాళ్ళకి గాయాలని ఊపిరాడక రోడ్డు మీద పడిపోయారు చాలామంది. ఇక పోలీసులు ఫ్యాన్స్ని భుజాల మీద ఎత్తుకుని హాస్పిటల్ తరలిస్తున్నారు. అంబులెన్స్ శబ్దాలు కూడా వినిపిస్తున్నాయి. సో ఈ స్టఫేట్ కారణంగా మొత్తం చాలా గంటలు అయితే విక్టరీ పెరేడ్ అయితే క్యాన్సిల్ అయింది. అయితే ఇక్కడ ఓన్లీ విక్టరీ పెరేడ్ క్యాన్సిల్ అయ్యింది, but they of go ahead with సన్మానం ప్లాన్ చేసిన విధంగా chinnaswamy stadium లో సన్మానం జరిగింది. నిన్న సాయంత్రం 5 గంటల నుండి ఈ ట్విట్టర్లో అయితే స్టాండ్ అయితే జరిగింది. ఈ ఎవరు రావద్దనే ట్వీట్స్ కూడా పెట్టారు. ఒక 13 ఏళ్ళ అబ్బాయి అసలు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో అర్థం కావడం లేదు, చనిపోయాడు. ఈ పోలీస్ అబ్బాయిని ఎత్తుకున్న దృశ్యం చూడండి, జీర్ణించుకోలేని విషయం. ఈ స్టెపేట్ జరిగిన సెలబ్రేషన్ కొనసాగించారు. అయినా స్టేడియం లోపల డీకే శివకుమార్ గారు మిగతా పెద్ద పెద్ద పొలిటీషియన్లు ఉన్నారు. విరాట్ కోహ్లీ స్వీట్ ఇచ్చారు, అనుష్కతో సెల్ఫీస్ దిగారు. ఇక ఈ రజత్ పాటిదార్ అయితే ప్రజలు చనిపోయిన తర్వాత కూడా నిన్న రాత్రి 11 గంటల సమయంలో ఇన్స్టాగ్రామ్లో ఈ పోస్ట్ పెట్టండి, ఈ పెట్టాడండి. మిమ్మల్ని చూడండి వచ్చిన ట్వీట్స్ ఏంటో ఎంతవరకు కరెక్టో అని రజత్ పాటిదార్ అయితే ట్రోల్ చేస్తున్నారు. ఓకే, వీళ్ళు ఫంక్షన్ కొనసాగించారు. అట్లీస్ట్ 2 minutes silence ఇవ్వలేకపోయారు, శ్రద్ధాంజలి కూడా ప్రకటించలేదు. అసలు అట్లీస్ట్ జాగ్రత్తగా ఇళ్ళకి చేరుకోండి అని కూడా చెప్పారా లేదనేది, ఈ stampede జరిగిన విషయం విరాట్ కోహ్లీకి తెలుసా అనేది ఈ ఎవరికి తెలియదు. ఒకవేళ తెలిసి ఉన్న ఫంక్షన్ కొనసాగిస్తే ఇక ఎవరు ఏం చెప్పలేరు. బట్ ఎక్కడ ఏదో మిస్ అవుతుంది. 18 ఏళ్ల వరకు విరాట్ కోహ్లీ తన వయసును అనుభవాన్ని టీం కోసం ఇచ్చాడు. అయితే ఇంత పెద్ద ఈవెంట్ను ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్ విరాట్ కోహ్లీ విజయాన్ని లాగేసుకున్నారా? యాక్చువల్లీ ఆర్సీబీ గెలిచి కూడా ఓడిపోయిందా? నిన్న రాత్రి విరాట్ కోహ్లీ ఈ ఎక్స్ట్రీమ్లీ షాక్డ్ అనే విషయం అయితే చెప్పొచ్చు. సో ఈ ట్వీట్ అయితే పెట్టాడు. అసలు బయట stampede జరిగిందనే విషయం లీక్ చేయలేదా? అక్కడ ఎవరికి అక్కడ stampede జరిగింది అన్న విషయం తెలియదా? ఈ నిజాలన్నీ బయటికి రావాలి. 21 సెంచరీలు కూడా stampede జరగడం మంచిది కాదు. ఇక ఎక్కడో క్రౌడ్ మేనేజ్మెంట్లో మిగతా రాష్ట్రంలో ముంబై పోలీసులను చూసి నేర్చుకోవాలి. T20 world cup victory పెరేడ్ని అయితే ముంబై పోలీసులు ఎలా హ్యాండిల్ చేశారో మనందరికీ తెలుసు. లక్షల్లో జనాభా. ఇక బీచ్ రోడ్లో ఇండియన్ క్రికెట్ టీం బస్సు వెళ్తూ ఉంటే ఒక సింక్లో అయితే నడిచారు. పెరేడ్లో యాక్సిడెంట్గా జరిగింది. అయితే కర్ణాటక ప్రభుత్వం క్రౌడ్ మేనేజ్మెంట్లో ఫెయిల్ అయింది. ఇక్కడ ఈ ఈవెంట్లో సిద్ధరామయ్య గారు, డీకే శివకుమార్ గారు పార్టిసిపేట్ చేసి ఉన్నారు. కాబట్టి బ్లేమ్ మొత్తాన్ని ఆర్సీబీ మేనేజ్మెంట్ పైన వేయడానికి అయితే వీళ్ళు ఇష్టపడడం లేదు. ఒకవేళ వీళ్ళు పాల్గొనలేకపోయి ఉంటే బ్లేమ్ మొత్తాన్ని ఎవరిపైన చేసేసేవారు. యాక్చువల్లీ ప్రభుత్వం నిన్న పబ్లిక్ హాలిడే ప్రకటించాలని ఆలోచనలో ఉండేదట. సో ఈ మొత్తం మిస్అప్ అయిన తర్వాత కూడా డీకే శివకుమార్ ముందు చనిపోయిన కుర్రోడు తల్లి నా కొడుకుని తిరిగి తీసుకురా అని అయితే అడుగుతుంది. డీకే శివకుమార్ గారు కూడా I'm sorry, మా నుండి తప్పు అంటున్నారు. సో ఇది రాజకీయం చేయొద్దు అంటున్నారు. అపోజిషన్ లీడర్లో డి కుమారస్వామి గారు కూడా దీనికి పూర్తి బాధ్యత డీకే శివకుమార్ వహించాలంటున్నారు. సీఎం సిద్ధరామయ్య గారు అయితే ఈ మహాకుంభంలో అయితే వైలెన్స్ జరిగింది, దాన్ని మేము రాజకీయం చేయలేదు, దీన్ని కూడా రాజకీయం చేయొద్దు సార్ అంటున్నారు. ఈ బీజేపీ లీడర్ are Ashok గారు అయితే సిద్ధరామయ్య గారు ఇక రెసిగ్నేషన్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక డీకే శివకుమార్ గారు కూడా దీంట్లో పోలీసులు బ్లేమ్ చేయలేము, పోలీసులు తప్పులేదు, వచ్చిన వాళ్ళు 20 నుండి 30 ఏళ్ళ వారు ఉన్నారు కాబట్టి లాఠీ చార్జ్ చేయలేదు అంటున్నారు. ఇక ఇండైరెక్ట్గా ప్రజల్లో సివిక్ సెన్స్ లేదు అని చెప్తున్నారు. అంటే యాక్చువల్లీ ఈయన చెప్పడంలో తప్పేం లేదు, ప్రజల్లో నిజంగానే సివిక్ సెన్స్ అయితే లేదు. ఇక్కడ ఆర్సీబీ టీం సడన్గా ఎంట్రీ ఇవ్వలేదు, ప్లాన్ ప్రకారం ఎంట్రీ ఇచ్చారు. కానీ ఫ్యాన్స్ కూడా క్రౌడ్ని చూసి ఇది మెచ్యూర్ బిహేవ్ అయితే లేదు ఎవరికి. వెనక్కి పిలిపి ఉండాలని కొంతమంది బద్దలు కొట్టి దూరం అనుకోవడం పెద్ద తప్పు. ఒక ఆర్సీబీ ఫ్యాన్ అయితే 18 ఏళ్ళ ఆర్సీబీ టైటిల్ కోసం వెయిట్ చేశారు, ఆర్సీబీ కోసం కొన్ని ప్రాణాలు ఇవ్వలేరా అన్నాడు. సో ఇదేం పైత్యమా అసలు? ఒక ప్రైవేట్ కార్పొరేట్ టీం ప్రాణాలు ఇవ్వడం ఏంటి? దీన్నే అల్ట్రా ఎక్స్ట్రీమ్ ఫ్యానిజం అంటారు. So ultra extreme fanism south ఇండియాలో ఉన్నంత ఎక్కడ ఉండదు. ఎందుకంటే ఆర్సీబీ ఫ్యాన్స్లో చాలామంది మెచ్యూర్గా ఉంటారు. 17 ఏళ్ళ ట్రోఫీ ఓడిపోయిన ఒక టీంని అలాగే అంటిపెట్టుకుని ఉండటం అనేది మెచ్యూరిటీ. అయితే ఈ ఎక్స్ట్రీమ్ ఫ్యానిజం కారణంగా ఒకరిపై ఒకరు తొక్కుకుంటున్నారు. సో విరాట్ కోహ్లీని చూడాలనుకున్నారు, అయితే ఒకరినొకరు తొక్కి ఇంకొకరిని చంపేశారు అనమాట. సో అల్లు అర్జున్ గారి విషయంలో కూడా తొక్కేసలాట జరిగింది. అప్పుడు పోలీసులు తప్పు కదా అన్నారు, ఇప్పుడు కూడా పోలీసులు తప్పు కదా అంటున్నారు. క్రౌడ్ మేనేజ్మెంట్ చేసే బాధ్యత ప్రభుత్వానికి, పోలీసులదే కదా. క్రౌడ్ మేనేజ్మెంట్ చేయకపోతే అసలు chinnaswamy stadiumలో ఫంక్షన్ క్యాన్సిల్ అయ్యి చేసి ఉండాలి కదా. పెరేడ్ని క్యాన్సిల్ చేసినట్లు ఫంక్షన్ కూడా క్యాన్సిల్ చేసి ఉండాలి కదా. 3 గంటలకే ప్రజలను వెళ్ళిపో అని చెప్పి ఉండాలి కదా. ఫంక్షన్ క్యాన్సిల్ చేస్తామని చెప్పిన ప్రజలందరూ తిరిగి వెళ్ళిపోయిన తర్వాత కూడా మీ సన్మానం కొనసాగించి ఉండాలి కదా. ఇక బెంగళూరులో 2011లో సెన్సెక్స్ ప్రకారం 6 కోట్ల జనాభా ఉంది. ఇప్పుడు సర్వే చేసే ప్రకారం 10 కోట్ల జనాభా ఉంటారు. 10 కోట్లు కేవలం 35,000 మంది మాత్రమే వస్తారో లేదో అనుకున్నారు. ఫస్ట్ హాఫ్ అయితే అలా ఇలాంటి పెద్ద పెద్ద ఈవెంట్స్ మేనేజ్ చేయడానికి పోలీసులు కొంత టైం ఇవ్వాలి కదా. మంగళవారం రాత్రి వరకు పోలీసులు ఫ్యాన్స్ని కంట్రోల్ చేయడంలోనే బిజీగా ఉన్నారు. రాత్రి అంతా సెలబ్రేషన్ జరిగాయి. మళ్ళీ మధ్యాహ్నం ఈ ఈవెంట్లో ఇంత తక్కువ టైంలో పోలీసులు ఎలా అరేంజ్ చేయగలరు చెప్పండి? అట్లీస్ట్ వన్ డే అయినా టైం ఇవ్వాలి కదా అని చాలామంది అడుగుతున్నారు. బెంగళూరు పోలీసు అయితే పెరేడ్ చేయలేమని అయితే కరాఖండిగా చెప్పేశారు. ఒకవేళ పెరేడ్ కూడా చేసి ఉంటే ఎన్నో ప్రాణాలు పోయి ఉండేవి. చాలామంది ఏమని అడుగుతున్నారంటే తెలంగాణలో stampede జరిగినప్పుడు జరిగితే అల్లు అర్జున్ గారిని బలి చేశారు, అల్లు అర్జున్నే తప్పు అని అరెస్ట్ చేశారు. ఇప్పుడు దమ్ముంటే డీకే శివకుమార్ గారిని అండ్ సిద్ధరామయ్య గారిని అరెస్ట్ చేయగలరా? విరాట్ కోహ్లీని టచ్ చేయగలరా అని అయితే అడుగుతున్నారు. అలా అల్లు అర్జున్ తప్పునైనప్పుడు ఈయన్ని మీరు జైల్లో వేసినప్పుడు the same actor Gaddar అవార్డుని ఎలా ఇచ్చారు? ఈ గద్దర్ అవార్డు తర్వాత అప్పట్లో అల్లు అర్జున్ను వ్యతిరేకించిన వారు కూడా నో జస్ట్ వెయిట్ అల్లు అర్జున్ పైన రాజకీయం జరిగిందా అనే డౌట్స్ వస్తున్నాయి. అండ్ because Allu Arjun తప్పు చేశాడు అన్నారు, ఈ స్మగ్లర్ పాత్ర పోషించాడు, మానిత్యం తిట్టాడు అని ప్రజలను అయితే సందేశం ఇచ్చాడు. ఇక సినిమా లాగా కాకుండా ఇది ఒక హీరోయిజం, ఇక ఫ్యానిజం. సో ఒక సినిమాన ఇది కూడా ఒక హీరోయిజం అని అయితే ప్రభుత్వ నాయకుల్లో చాలామంది ఈ సినిమాని అయితే ట్రోల్ చేశారు. కరెక్ట్గానే ట్రోల్ చేశారు. అయితే ఇదే యాక్టర్కు గద్దర్ అవార్డు ఎలా ప్రకటించారు? మీరు అవార్డు ఇస్తున్నారంటే your acknowledged the smuggler character, ఎక్కడో ఏదో జరిగిందని చాలామంది అయితే ఎప్పుడో ఉన్న అనుమానాలు అయితే వ్యక్తపరుస్తున్నారు. మహాకుంభంలో కూడా కోట్ల జనాభాను కంట్రోల్ చేయక stampede జరిగితే విమర్శించారు. కేవలం 2 లేదా 3 లక్షల క్రౌడ్లని ఎలా కంట్రోల్ చేయలేకపోయారు అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. మనలో చాలామంది అల్లు అర్జున్ బయట stampede జరిగినా కూడా ఫ్యాన్స్ చనిపోయినా కూడా క్లైమాక్స్ వరకు సినిమా చూశాడని అయితే ట్రోల్ చేశారు.
బయట stampede జరిగిందని మీడియా కూడా కూస్తున్నా కూడా ఫ్యాన్స్తో పాటు అల్లు అర్జున్ సినిమా చూశాడని అల్లు అర్జున్ ట్రోల్ చేసినప్పుడు ఆర్సీబీ క్రికెట్ ప్లేయర్స్ని కోహ్లీని కూడా ట్రోల్ చేయాలి కదా, ఒకరికొకరు న్యాయం ఇంకొకరికి న్యాయం అని చాలామంది అయితే అడుగుతున్నారు. సో 6.5 నిమిషాలకు కూడా వరకు సెలబ్రేషన్ చేసి స్పీచెస్ కూడా ఇచ్చారు, రీల్స్ కూడా తీసుకున్నారు, ఇక ఫ్లయింగ్ కిసెస్ కూడా ఇచ్చారు. బయట జనాలు చనిపోతే లోపల ఇది అంతా జరుగుతుంది. ఇక్కడ కొంతమంది ప్రజలు డీకే శివకుమార్ గారిని అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇంత జరిగినా డీకే శివకుమార్ గారు లాస్ట్ నైట్ వరకు హాస్పిటల్ చుట్టూ తిరిగారు, ప్రజలను అయితే పరామర్శించారు అంటున్నారు. సో చనిపోయిన వారిని హైడ్ చేయలేదు, ట్రాన్స్పరెన్సీ తీసుకున్నారు, అకౌంటబిలిటీ తీసుకున్నారు, సారీ చెప్పని ప్రభుత్వాన్ని పొగుడుతున్నారు. ఇంకొంతమంది అయితే ఒకవేళ ఈ ఫంక్షన్ రాజకీయ నాయకులు హాజరు కాకపోయి ఉంటే బ్లేమ్ మొత్తాన్ని విరాట్ కోహ్లీ పైనే వేసి ఉండేవాళ్ళు. అల్లు అర్జున్ లాగా విరాట్ కోహ్లీని కూడా అరెస్ట్ చేసి ఉండేవారు. సో ఈ stampede జరిగిన విషయంలో పోలీసులు ప్రభుత్వాలు తప్పు ఏదైతే ఉందో ఫ్యాన్స్ తప్పు కూడా అంతే ఉంది. ఎక్స్ట్రీమ్ ఆర్సీబీ ఫ్యాన్స్కి ఆపరేషన్ సింధూర్ యుద్ధ సమయంలో పాకిస్తాన్ మిసైల్స్ని లేపేసిన ఆకాష్ యాంటీ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ని ఎవరు తయారు చేశారు అనే విషయం తెలుసా? ఆకాష్ యాంటీ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ను కర్ణాటక రాష్ట్రం మైసూర్కి అయితే చెందిన ప్రహ్లాద్ రామారావు గారు తయారు చేశారు. ఇప్పుడు ఆకాష్ ప్రపంచవ్యాప్తంగా హీరో అయింది. విరాట్ కోహ్లీ, రజత్ ఈ పటిదారు మ్యాచెస్ ఫెయిల్ అయ్యి ఉంటారు, కానీ ఆకాష్ 100% కిల్ రేట్, ఇది రేట్ ఒక్కొక్క మిసైల్ లేపి ఆపదలో వేసిన రామారావు గారి గురించి ఎంతమంది తెలుసు? ఎప్పుడైనా ఈయన గురించి తెలుసుకోవాలని ట్రై చేశారా? మీకు ఆర్సీబీ కప్పును తీసుకొచ్చిన వారిలో కన్నడిగాస్ ఎంతమంది ఉన్నారు? ఈ రజత్ పటిదార్ అనే వ్యక్తి మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందినవాడు. ఇతనికి బేసిక్ సెన్స్ లేదు. అంతా జరిగిన రాత్రి పోస్ట్ పెడుతున్నాడు. సో ఈ రజత్ పటిదార్ లాంటి వాళ్ళ కోసం మీ విలువైన ప్రాణాలు కోల్పోతారా? ఆర్సీబీ టీమ్మేట్స్ మనుషులే మీరు. సో మనుషులు మీకే వాళ్ళకి మధ్య డిఫరెన్స్ లేదు. వాళ్ళకి కోసం ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా పెద్ద తప్పు. ఐపీఎల్ అనేది ఒక ప్రైవేట్ కంపెనీ, ఒక కార్పొరేట్ కంపెనీ ఆడే గేమ్ ఇది. సో ఇది దేశం కోసం ఆడే పోటీ కాదు. ఈ టు బీ ఆనెస్ట్గా చెప్తున్నా, డబ్బు కోసం ప్లేయర్స్ ఆడతారు అంతే. ముఖ్యంగా ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ ప్లేయర్స్ కేవలం కమర్షియల్ కోసం ఈ గేమ్ని ఆడతారు. ఆర్సీబీ టీము 17 ఏళ్ళ వరకు ట్రోఫీ రాకపోయినా స్పాన్సర్షిప్ విషయంలో ఆర్సీబీ ఎప్పుడూ టాప్ 3లోనే ఉంది. ఇక్కడ పొలిటీషియన్లు కూడా పబ్లిసిటీ కావాలి. ఇలాంటి ఈవెంట్స్ని ఆర్గనైజ్ చేస్తే ఫేమ్ వస్తుంది కాబట్టి ఎన్నికల్లో ఇది దోహదపడుతుంది. కాబట్టి వీళ్ళు ఇలాంటి ఈవెంట్స్ నిర్వహిస్తారు. ఇప్పుడు ఇండియన్ ఆర్మీ ఎంట్రీ ఇచ్చి అకౌంటబిలిటీ అడగాలి, భలే ఉంటుంది. 5 లక్షల పాకిస్తాన్ సైన్యాన్ని న్యూక్లియర్ వేషన్స్లో కలిగి ఉన్న ఒక సైన్యంతో యుద్ధం చేస్తే ఏమన్నారండి? ఇది చాలా చిన్న యుద్ధం అన్నారు. ఇన్ని రెబెల్స్ కోల్పోయారని అడిగారు. ఈ పీఓకే అయితే తీసుకురాలేకపోయారు అన్నారు. కానీ మీకు 2 నుండి 3 లక్షల క్రౌడ్ మేనేజ్ చేయడానికి రాలేదు, మీరు 5 లక్షల ఆర్మీని ఓడించలేదని అడుగుతున్నారు. ఇప్పుడు ఇండియన్ ఆర్మీ ఎంట్రీ ఇచ్చి అకౌంటబిలిటీ అడిగితే ఎలా ఉంటుందో. సో ఇది chinnaswamy stadiumలో జరిగిన చనిపోయిన వారి యొక్క ఆత్మకు చేకూరాలని అయితే మనం కోరుకుందాం. కంటెంట్ నచ్చితే, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.